చేసినారో ఆ వాగ్దానాన్ని సెయిల్ ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ ప్రెస్ మీట్లో సిపిఎం నాయకులు విశ్వనాథ్ పాల్గొన్నారు. నిరుద్యోగం విపరీతంగా పెరిగిపోయి ఉంది. ఎందుకంటే డిగ్రీలు చదివినారు, బీటెక్లు చేశారు, ఉద్యోగాలు లేవు. ఒక సైడు సాఫ్ట్వేర్ ఈరోజు ఎక్కడికక్కడ వేల ఉద్యోగాలు ఊచకోత కోస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో ఒక స్టీల్ ప్లాంట్ అనేది ఎంతో ప్రాధాన్యత కలిగినది. కాబట్టి ప్రభుత్వము దీని ఖర్చుకు వెనుకాడకుండా సెయిల్ ఆధ్వర్యంలో ప్రభుత్వమే నడిపితే కనీసం అంటే 20-30 వేల ఉద్యోగాలు వస్తాయి. పై దానికి అనుసంధానంగా చిన్న చిన్న ఫ్యాక్టరీలు అన్నీ వస్తాయి. 60-70 వేల కుటుంబాలు ఈరోజు బాగుపడేదానికి ఉంది. కాబట్టి ఈ నిరుద్యోగం కాపాడాలంటే కనుక ఏకైక మార్గం స్టీల్ ప్లాంటే. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ ఆ రకంగా అభివృద్ధి అయిందంటే విశాఖపట్నం, గాజువాక ఈరోజు కలిసిపోయినాయంటే 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కలిసిపోయినాయంటే కేవలం స్టీల్ ప్లాంటే. అటువంటి స్టీల్ ప్లాంట్ జమ్మలమడుగులో ఏర్పాటు చేస్తే జమ్మలమడుగు, ముద్దనూరు, ఎర్రగుంట్ల, ప్రొద్దుటూరు ఈ నాలుగు పట్టణాలు ఒకటిగా కలిసిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఏదేమైనా నిరుద్యోగ వృద్ధి కూడా లేదు ఈరోజు. కాబట్టి నిరుద్యోగంలో ఆదుకోవాలంటే ఈ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తాం.
పోలీసులకు బాగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను. చేసిన కాడికి చేసినారు ఈ వారం రోజులు, మాకు తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు కూడా అర్థమైంది. చివరిగా 12వ తారీఖైనా ప్రజలకు సంబంధించి ఓటు వేసే విషయంలో అయినా మా మీద తప్పుడు కేసులు పెట్టినారు, వాళ్ళ మీద నిజమైన కేసులు కూడా అరెస్ట్ చేయరు, అన్నీ చేసినారు. పోనీలే, 12వ తారీఖైనా ప్రజలు ఓటేయాల్సిన పరిస్థితి ఆసన్నమైనప్పుడు మీరు ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ప్రజల చేత ఓటు వేయించే కార్యక్రమంలో ఒక్కటన్నా, ఆ ఒక్క కార్యక్రమంలో మీ తలపైన ఉన్న 3 సింహాలు కానీ, మీ ఒంటి మీద ఉండే కాకి బట్టలు కానీ, మీ బట్టల వెనుక మీ చర్మపు పొరల వెనుక ఉండే మీ అంతరాత్మ సాక్షిగానే సరే ప్రజల కోసం పనిచేయండి, ప్రజాస్వామ్యం కోసం పనిచేయండి. మమ్మల్ని ఇంత బాధ పెట్టినా కూడా, ఇన్ని గాయాలైనా కూడా మా శరీరానికి, మా మనసుకు మీ పట్ల మేము కోపాన్ని పెట్టుకోము. ప్రజల చేత మీరు ఓటు వేయించగలిగితే అప్పుడైనా మిమ్మల్ని నేను అభినందించగలుగుతా. ఆ ఒక్కటి కూడా మీరు చేయలేకపోతే మాత్రం ప్రజాస్వామ్యం మిమ్మల్ని క్షమించదు పోలీసు అన్నలారా. దయచేసి మీరు మతికి పెట్టుకొని నిజాయితీగా పనిచేయమని చెప్పి అభ్యర్థిస్తా ఉన్నా.